ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని ఐదు ఆరు శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఐదవ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయతే స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. దీని యొక్క భావము, నీకు మొక్కిన జనులకు సమస్త సౌభాగ్యములనొసంగు నిన్ను ఆరాధించడం వల్లనే మోహిని రూపాన్ని ధరించి హరి శివునిచే మోహింపజేశాడు. మన్మధుడు నీ అనుగ్రహం వల్ల శరీరము తిరిగి పొంది రతీదేవికి సంతోషం కలిగిస్తూ మునీశ్వరులను సైతం మోహపెట్టడానికి సమర్థుడైనాడు. పూర్వము ఒకప్పుడు దేవదానవుల సముద్ర మదనం చేయగా అంధుడి హాలాహలము ముందుగా పుట్టి ముల్లోకాలను దగ్ధం చేయసాగింది. ఈశ్వరుడు క్రీగంట పార్వతీదేవి వంక చూశాడు. దేవతలు మానవులు ఆర్తనాదం చేస్తూ పరమశివుని శరణు కోరారు. మృంగెడిది గరళం అని తెలిసినా సమస్త జీవకోటిని రక్షించడం కన్నా కన్నతల్లిగా తన కర్తవ్యంగా భావించి తన మంగళసూత్ర పటిమను నమ్మి తన భర్తను గరళం మింగటానికి ప్రోత్సహించింది సర్వమంగళ. ఆ స్వామిపై ఉన్న లోకాలకు తనలోని లోకాలను ఆపద వాటిల్లకుండా ఆ గరళం కంఠమునందే నిలిపి గరళకంఠుడైనాడు. ఆ తర్వాత సముద్రము నుండి అమృతం పుట్టింది. దానికోసం దేవదానవులు పోట్లాడుకుంటుంటే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం దాల్చి పాములకు పాలు పోసితే విషం అవుతుంది, అలాగే ఈ రాక్షసులకు అమృతం ఇస్తే లోకాలు తల్లడిల్లిపోగలవని తెలుసుకొని ఆ మోహిని అవతారంతో వారందరినీ మోహవరపరవశులను చేసి అమృతాన్ని దేవతలకు పంచి ఇచ్చాడు. ఈ సంగతి విన్న పరమేశ్వరు పరమశివుడు ఒకసారి శ్రీహరితో, నీ మోహిని అవతారం ఒక్కసారి నాకు చూపించుమా అని అడిగాడు. శ్రీహరి దేవి కాత్యాయనిని తలచుకొని అనుజ్ఞను తీసుకొని ఆనాటి మోహిని రూపాన్ని ప్రదర్శించాడు. పరమశివుడు పరవశుడై ఆమెను శ్రీహరిగా భావించక త్రిలోక మోహినిగా భ్రమించి మోహంతో పాటు వెంటపడ్డాడు. చివరకు జగన్నాటక సూత్రధారి తన లీలలను సమాప్తి చేసి పరమశివుడిని స్వస్థుడిగా చేశాడు. తపస్సమాధిలో ఉన్న శివునిపై పంచబాణుడు మోహబాణాలు ప్రయోగించగా ఒకసారి త్రినేత్రుడు తన కంటి చూపుతో మన్మధుని భస్మం చేశాడు. కాని రతీదేవి శోక సంపత్తయై పార్వతీమాతను ప్రార్థించగా ఆది దంపతుల అనుగ్రహం వల్ల అతడు సచరీరుడైనాడు. మహర్షులను సైతం మోహపరిచే పంచబాణాలు మన్మధుని ఆయుధాలు.
మన్మధుని ఆయుధాలు. తంత్రం. ఈ యంత్రమును రాగిరేకుపై వ్రాయించి పవిత్ర పూజాగృహములో ఉంచి వాయువ్య మూలంగా కూర్చొని ఎనిమిది రోజులు దీక్షగా ఆరాధించాలి. పై శ్లోకాన్ని స్వస్వరంగా రోజు రెండుసార్లు జపించాలి. ప్రతిరోజు బెల్లము పాయసము నైవేద్యం చేయాలి. దీక్షానంతరము యంత్రాన్ని ధరించాలి. పురుషులు ఈ సాధన చేస్తే సర్వ స్త్రీలను సమ్మోహనపరిచే శక్తి, స్త్రీలు ఈ ఉపాసన చేస్తే పురుషవక్షత సిద్ధిస్తుంది అని భావము. ఆరవ శ్లోకం. ధనుం పౌష్ప మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుధాయో ధనరథః తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. దీని యొక్క భావము, హిమగిరిసుత, మన్మధుని విల్లు పుష్పమయమైనది, నారి తుమ్మెదలతో చేయబడినది, బాణములు ఐదు మాత్రమే. స్నేహితుడు వసంతుడు, అతని రథము మలయమారుతము, శరీరము లేని అనంగుడు తాను ఒక్కడే ఈ సమస్త జగత్తును మోహపరవశులను చేస్తున్నాడు. కారణం నీ కరుణాకటాక్ష వీక్షములే కదా తల్లి. ఇదే భావాన్ని ఒకప్పుడు పూర్వము భోజరాజు గారి ఆస్థానములో ఒక కవి చదివిన శ్లోకంలో ప్రస్ఫుటమవుతుంది. అతి సుకుమారమైన పుష్పమే ధనస్సుగా, అటు ఇటు నిలకడలేక సంచరించే తుమ్మెదలు నారీగా, చంచలమైన క్రీగంటి చూపులే ఆయుధాలుగా కలిగిన మన్మధుడు శరీరము లేని ఆనంగుడు. అతని సహకారి ఆకాశ మార్గాన విహరించి క్షీణించే స్వభావము గల చంద్రుడు అయినప్పటికీ ఆ మన్మధుడు జితేంద్రియములను కూడా మోహపరవశులను చేస్తున్నాడు. ఆత్మశక్తి భగవతి శక్తి ఉండాలి కానీ ఉపకరణాలు ముఖ్యం కాదు అని ఒక కవి చమత్కరించాడు. మన్మధుని బాణాలు ఐదు పుష్పాలు. అవి అరవిందమశోకంచ చూతంచ నవమల్లికా నీలోత్పంచ పంచైతే పంచబాణా పకీర్తిత. ఇటువంటి అతి సుకుమారమైన బలాన్ని వెంట పెట్టుకున్న మన్మధుడికి అంత శక్తి ఎలా వచ్చింది అమ్మా? నీ కటాక్షం వల్లనే కదా సుమా. ఈ యంత్రాన్ని బంగారు రేకుపై వ్రాసి ఇరవై ఒక్క రోజులు దీక్షతో పూజా విధానమును అనుసరించి పూజించాలి. పై శ్లోకాన్ని బీజాక్షరయుతంగా పూజావాసనమందు ఐదు వందల సార్లు జపించాలి. నియమంగా చెరుకు గడలు, చెరుకు రసము నైవేద్యం చేయాలి. పై మంత్రము జపించిన వారికి నపుంసకత్వము నశించి పుత్రప్రాప్తి కలుగుతుంది. అద్భుతమైన సృజన శక్తి పెంపొందుతుంది. మంత్రశాస్త్రములో పుత్రప్రాప్తికి సంతాన గోపాల మంత్రము చెప్పబడిందని భావము. రేపటి వీడియోలో ఏడు ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాం. శ్రీమాత్రే.